ఏలూరు జిల్లా భీమడోలు మండలం పూళ్ళ గ్రామం జెడ్పీహెచ్ హై స్కూల్లో ఈరోజు పోలీసుల అవగాహన సదస్సు నిర్వహించారు. పిల్లలకు వాహనాలు నడిపేటప్పుడు జాగ్రత్త వహించాలి, అలాగే హెల్మెట్ ధరించాలని, లైసెన్స్ పక్కాగా ఉండాలని, ఈ మధ్య సైబర్ మోసాలు బాగా ఎక్కువగా ఉండటం వల్ల వాటికి సంబంధించిన అంశాల గురించి పిల్లలకు వివరించడం జరిగింది.
మన జిల్లా ఎస్పీ గారు. ఓకేనమ్మా? మంచి పేరు
ఏదైనా సమాచారం ఉంటే 112కి కానీ 9550351100కి కానీ వెంటనే సమాచారం అందించాలని సూచించారు. ఆడపిల్లలు జాగ్రత్తగా ఉండాలని, గుడ్ టచ్ మరియు బ్యాడ్ టచ్ల గురించి భీమడోలు ఎస్ఐ సుధాకర్ వివరించారు.
ప్రజల్ని మోసం చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రజలందరికీ ఒక విజ్ఞప్తి, ఇలాంటి వాళ్ళు ఎవరు కూడా ఫోటోలు పెట్టి మిమ్మల్ని డబ్బులు అడగడం కానీ, డబ్బు ద్వారా సహాయం చేయమనడం కానీ ఇలాంటివి ఎప్పుడు జరగవు. ఈ రకంగా ఎవరైనా మిమ్మల్ని డబ్బు అడగడం కానీ, ప్రలోభానికి గురి చేసి మిమ్మల్ని మోసం చేయడానికి చేసే ప్రయత్నాలను గుర్తుపెట్టుకొని అలాంటి మోసగాళ్ళ బారిన పడద్దు. అట్లాంటి మోసాలు ఏదైనా మీ దృష్టికి వస్తే తప్పకుండా పోలీస్ కంట్రోల్ రూమ్కి ఇన్ఫార్మ్ చేయండి. Thank you.
అర్థమైందమ్మా? ఉపయోగించరు. ఓకే అమ్మా. తర్వాత బైక్ మీద వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా హెల్మెట్ ఉపయోగిస్తాను. ఉపయోగిస్తారా? ఓకే. అంటే మీరు మీ ఫాదర్ తీసుకెళ్ళినా ఎప్పుడు తీసుకెళ్ళినా వెనకాల కూర్చున్నాడో మీరు కూడా వాడాలి. దాని అర్థం అది, మిమ్మల్ని నడపమని కాదు. అర్థమైందా? మీ ఫాదరో బ్రదరో లేదంటే ఎవరో తీసుకెళ్తారు కదా, వెనకాల కూర్చున్నప్పుడు మీరు కూడా హెల్మెట్ పెట్టుకోవాలి. ప్రతి ఒక్కరు హెల్మెట్ కొనుక్కోవాలి. ఓకేనమ్మా? ఓకే. ఎవరైనా సైబర్ మోసానికి గురి ఏం చేయాలి? Okay, good. Next, మత్తు పదార్థాలు. గుడ్. బానిస కాదు. గుడ్. తర్వాత లాస్ట్ పాయింట్. ఓకే ఓకే. ఇప్పుడు అభయ ప్రతిజ్ఞ ఎవరు చదువుతారు?
నెంబరు 112. మన స్టేట్ ఎక్కడికి వెళ్ళినా 112 చేయొచ్చు. అది కూడా 1098 కూడా చేయొచ్చు. 1098 చైల్డ్ హెల్ప్ లైన్. ఓకేనమ్మా?
చిన్నపిల్లల మీద, స్త్రీల మీద చెడుగా ప్రవర్తించే వారి గురించి వెంటనే 112కి లేదా 9550555110కి ఫోన్ చేసి చెప్తాం.
ఓకే అమ్మా, గుడ్ తల్లి. అందరూ క్లాప్స్ కొట్టినాయి అమ్మాయికి ఒకసారి. ఓకే, ఆ రెండు నెంబర్లు గుర్తుపెట్టుకోండి. 112, 112కి మీరు ఎక్కడన్నా చిన్నపిల్లలు జరిగినా పెద్దలు జరిగినా ఎక్కడైనా నేరం జరిగినా మీకు ఎక్కడ భయం కలిగినా 112కి కాల్ చేయండి అమ్మా. లేదంటే 955 మన జిల్లాలో ఉన్నంత వరకు ఆ నెంబర్కి చేయండి అమ్మా. 9550351100. జిల్లాకు ఒక నెంబర్ ఉంటుంది, అది ఎస్పీ గారి ఆఫీస్లో ఉంటుంది ఆ నెంబరు. ఆ నెంబర్కి చేస్తే ఎస్పీ గారి ఆఫీస్ నుంచి రెస్పాండ్ అవుతారు. 112 చేసినా లోకల్ పోలీస్ నుంచి వెంటనే మీకు రెస్పాన్స్ దొరుకుతుందమ్మా. ఓకే తల్లి, ఓకేనా? అందరికీ అర్థమైందా? బాగానే బాగా చదువుకుంటారా? మీ స్కూల్కి పెద్దలకి అందరికి మంచి పేరు తెస్తారా? Okay, good.